భారత రాజ్యాంగం దేశ పౌరులందరికీ ఇచ్చిన గొప్ప ఆయుధం ఓటు హక్కు అని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె హైమావతి అన్నారు. ఈ నెల 25వ తేదీన జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐడీఓసీ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ఈ కార్యక్రమానికి హాజరైన వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది, కలెక్టరేట్ సిబ్బందితో ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వం కొన్ని ఉన్నత వర్గాలు మరియు ధనవంతులకు మాత్రమే ఓటు హక్కు ఉండేదని, కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 25 జనవరి 1950 నాడు భారత రాజ్యాంగంలో 21 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించడం జరిగిందని, దీని గుర్తుగా 2011 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector revenue Abdul Ahmed, DRO Nagarajamma, collectorate AO Raj Kumar తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలో ఒకటి స్వాతంత్రం లేకపోవటము, రెండు ఓటు హక్కు లేకపోవడం. సో ఓటు హక్కు అనేది అప్పుడు ఉన్నత వర్గాలకు మాత్రమే పరిమితమైంది. ఎప్పుడైతే భారత కాన్స్టిట్యూషన్, మన భారత రాజ్యాంగం మనం రచించుకొని మనం అమల్లోకి తెచ్చుకుంటున్నామో ఆ రోజు వన్ డే బిఫోర్ భారతదేశంలో మతం, ప్రాంతం, కులం, వర్గం దీంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి 21 ఇయర్స్కి నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య విజయం, భారత గణతంత్ర దేశం యొక్క విజయం అన్నమాట. దీన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా మనం 2011 నుంచి భారతదేశంలో ఈ ఓటు హక్కు కల్పించిన దాని భారత రాజ్యాంగం పౌరులందరికీ ఓటు హక్కు కల్పించిన దినం 25th జనవరి 1950 కాబట్టి ఆ రోజు గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా మనము ఓటర్ల ప్రతిజ్ఞ చేసుకోవటం ఈ సంవత్సరం ఒక థీమ్ అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ తోటి మనం ముందుకు సాగుతున్నాం. My India my vote అనే ఒక దాంతో మనం ముందుకు సాగుతున్నాము. కాబట్టి ఓటు హక్కు మనకి ఎలక్షన్లో ఓటేసేటప్పుడు తెలుస్తుంది మనకి కదా. మనందరం కూడా భారతీయులందరికీ కూడా ఇప్పటికి కూడా నాయకులు మనందరం కూడా ఎన్నుకుంటున్నాము. మన ప్రజాప్రతినిధులు మన ఎన్నికతోనే వాళ్ళే మనల్ని పరిపాలిస్తున్నారు కాబట్టి దాని యొక్క గొప్పతనం అనేది మనం అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది.
ఒకప్పుడు ఏవైతే కనుక బ్రిటిష్ సామ్రాజ్యంలో అందరికీ హక్కు ఉండేది కాదు, ఉన్నతమైన వర్గాల వాళ్ళకి, ధనికులకి, కొంతమందికే ఉండేది. ఆనాడు వాళ్ళ లీడర్స్ అందరూ కూడా ఎన్నుకునే వాళ్ళు కాదు. కానీ ఈరోజు సంబంధం లేదు, ప్రతి ఒక్కరు 18 ఇయర్స్ నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్లు వాళ్ళ నాయకులు ఎన్నుకుంటున్నారు. గ్రామ పంచాయతీ కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మెంబర్స్ కానివ్వండి, లేకపోతే MLCs, MLAs, member of parliament అందరినీ కూడా ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు. సో ఇది చాలా పవర్ఫుల్. మనం దాన్ని ఎలా ఉపయోగించుకుంటామనే దాన్ని బట్టి మన సరైన నాయకుడిని, మన నాయకుడిని మనం ఎంచుకోవడానికి భారత రాజ్యాంగం భారతీయ పౌరులందరికీ కల్పించిన హక్కు అన్నమాట. కాబట్టి ఏ దేశంలో కూడా ఇంతటి ప్రజాస్వామ్యం, ఇంత స్వేచ్ఛ ఎక్కడా లేదండి. మీరు ఏ ప్రపంచంలో ఏ దేశంలో అయినా మీరు గమనించండి, చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అక్కడ ఉన్న పౌరులకి. కానీ మన భారత రాజ్యాంగం పౌరులందరికీ సమానమైన హక్కుల్ని సమానంగా అందరికీ అన్ని కులాలు, మతాలు, వర్గాలతో సంబంధం లేకుండా అందరికీ కల్పించింది. కాబట్టి మనకు భారత రాజ్యాంగమే ఒక పవిత్ర గ్రంథం. ఇండియా కాన్స్టిట్యూషన్ సంబంధించి పవిత్ర గ్రంథం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ కదా. కాబట్టి దాని యొక్క గౌరవాన్ని మనం గుర్తు చేసుకుంటూ, మనం ఈ ఓటర్స్ డేని గుర్తుపెట్టుకుంటూ మనందరం కూడా ఈ రోజుని మరొక్కసారి గుర్తుపెట్టుకుందాము. 25th holiday వచ్చింది కాబట్టి ఆ రోజు అందరూ అవైలబుల్గా ఉండరు కాబట్టి ఈ రోజు ముందుగానే మనం ప్రతిజ్ఞ చేసుకుంటున్నాం. కాబట్టి మనందరం ఈ ప్రతిజ్ఞ అందరూ.